దేవుని సన్నిధిలో మన పిల్లలు ఉండగలిగితే, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటే, దేవుని సన్నిధి మనల్ని ఆవరించి ఉంటే మనకంతా మంచి జరుగుతుంది, మనకంతా లాభమే కలుగుతుంది అని. అయితే మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని సన్నిధి అన్నటువంటిది ప్రతి మనిషికి అవైలబుల్గా ఉంది. హల్లెలూయా. ఒక జాతికి, ఒక కులానికి, ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితి కాలేదు. నీవు ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఏ ప్రాంతానికి చెందినా దేవుని సన్నిధి అన్నటువంటిది అందరికీ కూడా అవైలబిలిటీలో ఉంది, అందుబాటులో ఉన్నది. అయితే ఆ దేవుని సన్నిధిలో మనము ఎలా జీవిస్తూ ఉన్నామన్నటువంటిదే ప్రశ్న. దావీదు కోరుకున్నాడు, ప్రభువా నా సంతతి నీ సన్నిధిలో ఉండాలని. అబ్రహాము కూడా తన కుమారుని కొరకు ప్రార్థన చేస్తూ, ప్రభువా నా కుమారుడు నీ సన్నిధిలో ఉండేటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బహుశా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు వారి పిల్లల కొరకు అలానే ప్రార్థన చేస్తూ ఉండవచ్చు. లేకపోతే మీరు కూడా ప్రభువా నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలని ప్రార్థన చేస్తూ ఉండవచ్చు. మోషే కూడా ప్రార్థన చేశాడు, ప్రభువా ఒకవేళ నీ సన్నిధి నాతో కూడా రాకపోయినట్లయితే నేను వెళ్ళను, నేను ఇక్కడే నిలిచిపోతానని మోషే కూడా చెప్పాడు. ఎందుకంటే దేవుని సన్నిధి మన యొక్క విశ్వాస జీవితానికి, ఆత్మీయ జీవితానికి అంత ప్రాముఖ్యమైనటువంటిది. అయితే దేవుని సన్నిధిని కోరుకుంటున్నటువంటి మనము, దేవుని సన్నిధిలో ఉండాలని ఎదురు చూస్తున్నటువంటి మన జీవితాలు ఆయన సన్నిధిలో ఎలా ఉన్నాయి?